ఇవండి ఆమె ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అని ఎప్పుడు చెప్తుంది ఆ మధుకర్తో ఎన్ని ప్రెగ్నెన్సీస్ పోయినాయో నాకు తెలుసు నా ముందు అదేదో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునేది ఉంటది కదా అది హ్యాండ్ బ్యాగ్లలో పెట్టుకొని తిరిగేదామే ప్రెగ్నెంట్ కొత్తగా ప్రెగ్నెంట్ అసలు ఆమెకి మీరన్నట్టు ప్రెగ్నెంట్ వచ్చే ఛాన్సే ఉండదండి ఇన్ని ప్రెగ్నెన్సీస్ పోయాక బొక్కలోది ఇంకో ప్రెగ్నెంట్ ఎట్లా వస్తదండి ఈ జనరేషన్ లో రెండు ప్రెగ్నెన్సీ మూడు ప్రెగ్నెన్సీ రావడమే మహా ఎక్కువ సో అందులోనూ అప్పటికే ఆమె డ్రింకర్ అండి అప్పటికే అప్పుడే ఆమె చాలా ఘోరంగా తాగుతుంది ఎట్లా అంటే ఒక కచ్చ మందు కూడా తాగుతుంది అట్లా అనమాట ఒకసారి టూ థౌజండ్ లెవెన్ లో ఈయన శ్రీనివాస్ సాయి అని అతను మీకు ఐడియా ఉంటాడు చాలా మూవీస్ లో యాక్ట్ చేస్తాడు సైడ్ క్యారెక్టర్స్ చేస్తాడు చిన్న చిన్న మూవీస్ లో హీరో కూడా ఉంటాడు ఆ అబ్బాయితో మా ఇంటికి వచ్చింది ఆ అబ్బాయితో వన్ ఇయర్ రిలేషన్ లో ఉంది మధుకర్ తర్వాత మధుకర్తో ఎప్పటి చెప్పండి టూ థౌజండ్ నైన్ మాక్సిమం టూ థౌజండ్ టెన్ వరకు ఉండొచ్చు ఇంటర్ అయిపోయింది డిగ్రీ ఇంటర్ అయిపోయింది అప్పటికి ఆమెకి ఇంటర్ అయిపోయింది హెయిర్ ఏదో కోర్సు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర అప్పట్లోనే డబ్బులు చాలా లక్షలు నాలుగైదు లక్షల వరకు తీసుకుందండి నాకు తెలిసి నాకు తెలిసినంత తెలిసిందే మీకు చెప్తుంది నేను అక్కడ ఉన్నప్పుడే ఇస్నాపూర్ లో ఒక పొలిటీషియన్ ఎవరినో సెటిల్మెంట్ ఐడియా ఉందా అది నాకు తెలియదు పొలిటీషియన్ గురించి ఇప్పుడు నేను సోషల్ మీడియాలో వింటున్నా ఆమె చేస్తండి అందులో డౌట్ ఏం లేదు ఉండే ఉంటది ఎందుకంటే ఆమెను ఆమె ఎట్లా అంటే కుర్రాలని కను సరిగతో ఆమె మరి కుర్రాళ్ళు కూడా ఎందుకు సౌలుగా ఆర్చుకుంటారు నాకు తెలియదు కొంచెం ఎర్రగా బుర్రగా ఉంటది అందువల్లనో ఇంకోటి ఇంత యుద్ధం జరుగుతున్నా ఆమె సోకులు రవ్వంతా కూడా తగ్గుతున్నా అండి లైవ్ లో ఎట్లా వస్తుందే ఇప్పుడు ఇప్పుడు ఏముంది అదే అంటున్నా అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఉండుంటదేమో ఇప్పుడు ఏముంది మొహం చూస్తే ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు డొల్లానే మొత్తం గుంజుకుపోయిన ముసల్దే థర్టీ ప్లస్ అండి ఏముంటది థర్టీ ప్లస్ ము నా ఏజే నాది కూడా నైన్టీ టూ అండి నాది డేట్ ఆఫ్ బర్త్ మేము ఒకటే క్లాస్ మేట్ నేను వింటారు తను వింటారు అప్పుడు పరిచయం ఇంటర్ అయిపోయింది నిజంగా అసలు నాకు నాకు అర్థం కాదు ఈమె ఎట్లాగనే సావని వేరే వాళ్ళ లైఫ్ ఎందుకు స్పాయిల్ చేస్తుంది వీళ్ళయ్య కిరాణా షాపోడు వీళ్ళయ్య ఈమె దగ్గర ఇన్ని డెబ్బై లక్షల వేడుకల్లో వస్తాదండి నాకు అర్థం కాదు లక్షలు వచ్చిందంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులే ఉంటది వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి వాళ్ళ డాడీ ఒకసారి మేము రూమ్ లో కూడా ఆమె ఒక కూకట్పల్లిలో రూమ్ తీసుకున్నాం అప్పుడు జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అది కూడా మేము ఉన్నది దాని తర్వాత వాళ్ళ డాడీ రూమ్స్ సామాన్లు సర్దుకొని వాళ్ళ డాడీ అప్పుడు ఏదో చిన్న వ్యాన్ ఉండే సామాన్లు ఎక్కించుకొని పోయిండు కదమ్మా మీరు చెప్పేది ఇంటర్ అయిపోయిన తర్వాతర్ శ్రీ ఇంటర్ శ్రీ చైతన్య కాదు కానీ ఇంటర్ తర్వాత ఆల్విన్ కాలనీకి వెళ్ళేటప్పుడు ఇక్కడ వివేకానంద స్టాచ్యూ ఉంటదా మనం వెళ్తుంటే రైట్ సైడ్ లో ఒక కాలేజ్ ఉంటది ఆ కాలేజ్ ప్రగతి కాలేజ్ ఏదో ఉంటది ఓకే ఆ కాలేజీ లో మాత్రం చదివింది అక్కడ ఆపోజిట్ హాస్టల్లో నేను కూడా ఉండేదాన్ని ఆ కాలేజ్ లో చదివింది ఆమె ఏదో చదివిందంటే చదివింది అది కూడా ఆమె ఎగ్జామ్ రాసేటప్పుడు అన్ని చిట్టిలు పెట్టి రాసింది ఆ విషయం కూడా నాకు చెప్పింది డిగ్రీ అనుకుంటా ఇంటర్ తర్వాత డిగ్రీ ఇంటర్ ఏ కాలేజ్ అనేది నాకు తెలియదు ఇంటర్ ఎస్ చెప్పారు దాని తర్వాత ఇంటర్ అయిపోయే మూమెంట్ లోనే ఆమె నాకు పరిచయం అయింది దాని తర్వాత అసలు ఆమె చాలా పెద్ద డ్రింకర్ అండి అప్పుడే ఎస్ నాకు అసలు మందంటే ఏంటో తెలియదు ఏమో ఆమె చెప్పిందని నేను చెప్తలే నాతో జరిగింది చెప్తున్నా ఈ ఎవరు నువ్వు నేను మూవీలో విలన్ క్యారెక్టర్ నవీన్ లైక్ ఏదో ఎవరో అబ్బాయి ఉంటాడు ఆ అబ్బాయితో మాట్లాడి వచ్చింది ఆ అబ్బాయి ఏమంటే బ్రీజర్స్ అంటే ఏంటో నాకు అప్పుడు తెలుసండి నాతో బలవంతంగా బ్రీజర్ తాగిచ్చింది ఫస్ట్ టైం హాఫ్ బ్రీజర్ తాగానే నా కళ్ళు అసలు ఎట్లా తిరిగిందంటే అట్లా తిరిగి నాకు అస్సలు ఆల్కహాల్ అంటే టేస్ట్ చేపించిందే లావణ్య ఏదో సరదా ఏమో వీళ్ళు ఇట్లనే ఉంటది నేనేమో పల్లెటూరు ఇప్పుడు బలవంతంగా ఎస్ ఎస్ బ్రీజర్ అది ఒక్కసారి ఎట్లా బలవంతంగా ఏం కాదు తాగు ఏం కాదు తాగు ఫాస్ట్ కల్చర్ అల్వా నేను అప్పుడు పల్లెటూరు అమ్మాయినండి నేను ఊరు నుంచి వచ్చిన నాకు పెద్దగా ఏం తెలియదు అఫ్ కోర్స్ ఇప్పటికి కూడా నాకు ఏం తెలియదు ఏదో నేను ఫ్యామిలీ రక్షణలో ఫ్యామిలీతో ఇట్లా నేను పెరిగి ఇట్లా ఒక పెళ్లి చేసుకొని ఒక పద్ధతిగా ఉన్నాం నాకు ఇద్దరు పిల్లలు నా హస్బెండ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ మంచి పొజిషన్ లో ఉన్నాం మేము ఒక ఒక ఫ్యామిలీ మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నీట్ గా ఉంటది మాది ఆమెలా ఉండదు ఆమెలా బతకలేరు అసలు అసలు ఎట్లా అంటే అసలు ఏం లైఫ్ అండి నాకు అర్థం కాదు నువ్వు ఎట్లాగైనా సావు ఒకరిని స్పాయిల్ చేయడం ఎందుకు అసలు పబ్బు కూడా ఫస్ట్ టైం ఆమెనే నాకు తీసుకెళ్ళింది ఈ ఈ ఎవ్రీథింగ్ ఈ విషయాలన్నీ నా హస్బెండ్ కి నేను చెప్పిన ఆమె కూడా ఎప్పుడమ్మా ఇంటర్మీడియట్ అయిపోయాక మరి దారుణంగా అంటే పద్దెనిమిది కూడా థౌజండ్ లెవెన్ లో అండి నాకు తెలియదు పబ్ అంటే ఎట్లా పద్దెనిమిది ఏళ్ళు అంతే అంతేనా అంతే ఉంటది దాని తర్వాత రెండు వేల ఆ సుధాకర్ ని వదిలేసింది ఎందుకు వదిలేసింది రీజన్ ఏంటిది మధుకర్ సారీ సారీ మధుకర్ మధుకర్ ని ఎందుకు వదిలేసింది అన్ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ ఆ అంట నాకు మధునే చెప్పాడు మధు ఎట్లా చెప్పాడంటే అది హీరోలు అందరితో పడుకుంటుంది అన్న టైప్ లో కూడా ఆ మధు అసలు ఇప్పుడు మధు ఎందుకు బయటకు వస్తలేడు నాకు ఒకటి అర్థం కాదు ఈ పిల్ల ఇంత చేస్తుంది ఒకరిని అన్యాయంగా ఇంత ఘోరంగా చేస్తుంది మరి మధు చెప్పొచ్చు కదా మగాడే కదా సరే బాధ్యత చెప్పుకొని ఉండొచ్చు ఎక్స్ అని అయితే ఎవరి లైఫ్ లో ఎక్సులు ఉండరా అండి మాట వరుస చెప్తున్నా ప్రతి ఒక్కరు లైఫ్ లో లు ఉంటారు ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ లేకుండా లైఫ్ ఎప్పుడు స్మూత్ గా వెళ్ళిపోయి డైరెక్ట్ మ్యారేజ్ దగ్గరికి ఎవ్వరికి రాదు రియాలిటీలో మాట్లాడితే యాక్సెప్ట్ చేయాలి కానీ మనం మన వల్ల ఒకరిని హర్న్ అవ్వద్దు మనం ఒకరిని హర్ట్ చెయ్యద్దు అదొక్కటి ఫాలో అవ్వాలి కానీ వీళ్ళ వీళ్ళందరూ మగా మగాలై ఉండి అప్పుడు డ్రగ్స్ కూడా చేసేదా డ్రగ్స్ నాకు అప్పుడు లేదండి అప్పుడు ఆమె చేసినట్టు కూడా నాకు తెలియదు ఏమో నా వెనకాల చేసేదేమో కానీ నాకు తెలిసినంత వరకు డ్రగ్స్ లేదు నాకైతే బ్రీజర్ అయితే తనే తాగిచ్చిందండి దాని తర్వాత రెండు వేల పదకొండులో ఆ సాయి శ్రీనివాస్ సాయి అనే అబ్బాయిని తీసుకొని వచ్చింది నా ఫ్లాట్ కి అప్పుడు నేను బ్యూటీ పార్లర్ పెట్టుకున్నా మాదాపూర్ లో అయ్యప్ప సొసైటీ దగ్గరలో అయితే వచ్చింది ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకొక అమ్మాయిని తీసుకొని వచ్చింది అబ్బాయి సాయితో పాటు వాళ్ళతో పాటు కో ఆర్టిస్ట్లు చేసి యాక్టింగ్ చేసేటోళ్ళు ఇద్దరు పిల్లలు వచ్చారు అప్పుడు ఓడ్కా బాటిల్స్ అవి ఇవి తీసుకొని అప్పుడు కూడా ఫుల్ తాగడము అబ్బాయిని అయితే బలిలో అతుక్కునేది అంత మంది ముందులో కూడా వడ్లో కూర్చునేది రెండు కాళ్ళు అల్లేసుకొని అసలు మా ముందుల సిగ్గు లేకుండా ముద్దు లిప్స్ నిజమండి ఇంత ఒక ఒక ఆమె నా ఫ్రెండ్ టు బి ఫ్రాంక్ ఆమె నా ఫ్రెండ్ నేను ఈ రోజు ఆమె గురించి రివీల్ చేయడానికి రీజన్ ఏంటి అంటే అది రాంగ్ ఆమె చేసేది ఆమె చేసేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాబట్టి నేను రివీల్ చేస్తాను అంత ఎందుకండి మస్తాన్ సాయ గురించి నేను రీసెంట్ గా టచ్ లోకి వచ్చిన ఆమెకి మస్తాన్ సాయ గురించి నాకు మస్తాన్ అని చెప్పలే సాయి అతని పేరు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది ఆయనకి ఆ నాకు ఫుల్లు నేను ప్రేమించిన నన్ను మోసం చేసిండు వాడికి పెళ్లి ఇది వరకే పెళ్ళయిందంట నన్ను మోసం చేసిండు నన్ను ఫుల్ కొట్టిండు కొంచెం ఉంటే ప్రాణం పోయేది ఆ లోపల మా తమ్ముడు వచ్చి బెల్ కొట్టిండు అందుకని బతికిపోయినా చంపేద్దామని బాల్కాన్ లో నుంచి కింద పడేయబోయిండు అనేసి దెబ్బల ఫోటోలతో సహా నాకు పంపించింది ఎమ్మడి డిలీట్ చేసింది ఆమె చాలా తెలివైంది కదా ఆమె ఎందుకు పెడుతుంది అంతెందుకండి నేను ఆమెకి చిన్నప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి బిఫోర్ ఓల్డ్ ఫ్రెండ్ని కదా సోషల్ మీడియాలో యాడ్ చేయలేదు ఆమె ఫాలో ఫాలో చేయలేదు రిటర్న్ బయట ఎందుకే ఫాలో చేయలేదంటే ఇట్లా ఫ్రెండ్స్ సోషల్ మీడియాలో ఉండకూడదే అంటది సర్లే ఏదైతే ఏంది ఇప్పుడు దానివల్ల మనకు ఒరిగేదేముంది అన్నట్టు అట్లా ఆమె అసలు ఎందుకు ఇంత మందిని ఇట్లా చేస్తుంది అనేది అర్థం అయితే లేదండి పైగా ఆమె పెద్ద యాక్టరా అంటే ఏం యాక్టింగ్ బొంగు ఏం రాదు ఒక అరుపులు ఒక డామినేటింగ్ తప్ప ఏం రాదు ఆమెకి ఆమె మరి అబ్బాయిలు ఎట్ల వల్ల పడిపోతున్నారో మరి ఎట్లా అవుతున్నారో అర్థం కాదు ఇప్పు ఏముందండి వయసు అయిపోయింది థర్టీ ప్లస్ ఇప్పుడు ఎవరు వస్తారు ఆమె దగ్గరికి ఇప్పుడు పెళ్లి కూడా కాదా పెళ్లి అప్పట్లో మధుని పెళ్లి చేయొచ్చు చేసుకోవచ్చు కదా అంటే ఇప్పుడే పెళ్లి ఎందుకే ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి అనేది ఇంకొకటి ఈ ఫోన్లు పగిలే బుద్ధి ఇప్పుడేం కాదు అప్పటి నుంచే ఉంది పాపం వరుణ్ సందేశం పాత ఐఫోన్ ప్యాడ్స్ అవి ఫోన్లు స్మార్ట్ ఫోన్స్ అవి ఇస్తూ ఉండేటోడు ఎంతైనా హీరో కదా అప్పట్లో మంచి క్రేజ్ ఉండేది ఆయన దగ్గర వర్క్ చేసేటోడు మధు ఇప్పటికీ కూడా ఆయన దగ్గరే ఉన్నాడు అన్ని తెచ్చిచ్చేటోడు దీనికి మొత్తం పగలగొట్టేసేది ఇంట్లో టీ కప్స్ గాజు గ్లాసులు అన్ని పగలగొట్టేసి వాటి మీనంగా నడిచి ఆ అబ్బాయిని భయపెట్టేది వాటి మీనంగా నడిచేది మద్దుతో కూడా అసలు మేము ఉన్నామని స్పృహ లేకుండా ముద్దులు పెట్టడం ఇది చేయడం అనేసి చేస్తుంది ఆ మధు ఏమన్నాడు తెలుసా దాన్ని కొన్ని వేల సార్లు అనుభవించిన ఎన్ని రాత్రులు అనుభవించినా సార్లు అనుభవించిన అది ఇంకా చాలా నాకు మస్త అయింది అంటుండు మధు అయితే ఆ అక్కడే అయిపోయింది ఆ మది మళ్ళీ నేను అప్పుడు చిన్నపిల్లనంటే ఏ ఏ రకంగా చిన్నపిల్ల అవుతుందండి నాకు అర్థం కాదు అప్పుడే అయిపోయిందాం అది చిన్నపిల్ల అనేసి అంటుంది తప్పు కదా అది ఇగో సరే ప్రతి ఒక్కరికి ఎఫ్ఐఆర్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి ఒక బాయ్ ఫ్రెండ్ కాకపోతే ఇంకో స్కిప్ చేసి వెళ్ళిపోతారు కదా ఇట్లా చీట్ చేసుకుంటూ ఇట్లా గ్రూప్ చేసుకుంటూ ఒకరికి తెలియకుండా ఒకరు చేయడం అనేది కరెక్ట్ కాదు కదండి మధుకరికి తెలియకుండా ఇంకొక ఉండేదా మధుకర్తో బ్రేకప్ చేసుకుంది ఏ చదువు లేని కుక్క అనేసి వాడిని కొట్టి తిట్టి వాడు చదువు లేదు ఏం లేదు ఏందిరా నువ్వు నువ్వు ఒక మట్టి మనిషివి మొరుటోడివి అనేది మధుని మరి మొరుటోడి దగ్గర రెండు సంవత్సరాలు ఎట్లా ఉన్నా నాకు అర్థం కాదు ఆ సాయి ఉంటాడు చూడు ఆ సాయితో ఒకసారి మాట్లాడినా ఏమైంది సాయి నీకు ఆమెకి చూడు రాణి ఇట్లా అమ్మాయిలు అమ్మాయిల లాగుంటేనే మొగోళ్ళకి నచ్చుతారు ఇట్లా అసలు ఆ అమ్మాయి అసలు ఎందుకు తగిలిందో ఏమో అన్నట్టుగా మాట్లాడిండు అబ్బాయి అబ్బాయికి కూడా నేను మెసేజ్ చేశాను మేబీ వాళ్ళు సెలబ్రిటీస్ కదండి ఇప్పుడు చూడరు రిప్లైస్ ఇవ్వరు నేను మెసేజ్ చేసింది కూడా ఏ ఇయర్ ఏ డేట్ అనేది అన్ని చూసారు కదా మీరు నేను ఈ కేసు అయిన తర్వాత అమ్మ మొన్న లాస్ట్ మంత్ సెవెంటీన్త్ కి చనిపోయిందండి మా అమ్మ సారీ కేసు తర్వాతే చనిపోయింది నేను చాలా డిప్రెషన్ లోకి వెళ్ళి ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటున్నా అయినా నేను ఫాలో అవుతున్నా కనీసం మైండ్ డైవర్ట్ అవుతుంది ఏంది కథ అని అసలు మంది నేను ఆడేసుకుంటుందంటే ఉన్నాయా ఏ మధుకరదివి దీనివి అసలు ఫోటో లేవండి నాకు మధుకర్ నంబర్ ఇస్తే నేను మధుకర్ తో మాట్లాడి మేబీ ఏమన్నా వీడియోస్ ఆడియోస్ క్రియేట్ చేయొచ్చు కానీ ఫోటోస్ అయితే లేవు నేను కొన్ని కొన్ని ఇప్పుడు అబ్బాయి ఎత్తుతాడో ఎత్తాడో కూడా తెలియదు ఎత్తుతాడో ఎత్తాడో ఎందుకు లేనిపోని పెంటలో మనం వెళ్తే మనం పెంట పూసుకోవడం అని అనుకుంటారు కదా అట్లా అనుకుంటే అట్లా అమ్మా ఇప్పుడు ఎంత పెంట చేస్తూనే ఉంటే జీవితకాలం ఇప్పుడు నేను నన్ను ఏదన్నా చేస్తే నేను వాళ్ళని చేస్తానని చెప్పి నన్ను ఏం చేయలేడు నేను అన్ని పగల కొడుతున్నా మీ మేమెంత ఒక మామూలు మనుషుల ఏ అన్న కాదు మీరు అనుకుంటున్నారు ఆట ఆడుతోందని అది అన్న ప్రతిసారి దిగజారిపోయేది ఎవరు అదే కదా ఇప్పుడు వెయ్యి మంది తిడుతున్నారు దాన్ని అసలు కింద నాకు అర్థం అప్పుడు మీకు సింపుల్ మాట చెప్తా ఇప్పుడు ఆ అమ్మాయి నన్ను ఇబ్బంది పెడుతుందా లేకపోతే అదే ఇబ్బందులు పాలవుతుందా ఒకసారి చూడండి ఎందుకంటే వచ్చిన కొత్తల్లో నాకు అన్యాయం జరిగిందని వచ్చినప్పుడు అందరూ పాపం సపోర్ట్ చేశారు ఓకే ఒక రోజులు అవ్వగానే ఇప్పుడు బజార్ భాష అంతా బయటకు వచ్చేస్తుంది అది ఎంత బజార్థం అందరూ అర్థం అవుతుంది ఒక్కడంటే ఒకడు సపోర్ట్ చేయట్లేదు సపోర్ట్ చేయకపోగా పచ్చి బూతులు తిడుతున్నారు దాన్ని సో ఇప్పుడు అది అనడం వల్ల నాకు లాభం దానికి లాభం దానికే నష్టం దానికే నష్టం దానికే నష్టం ఏమైనా సింపతి ఉందంటే అది నా మీద వస్తుంది దానికి పచ్చి పూతులు పడతాయి సో అది అనడం వల్ల ఇంకోటి ఏంటంటే ఉంటదండి అది అనడం వల్ల నాకు అయ్యేది ఏమీ లేదు మా అనడం వల్ల నేను చెడ్డ ఉండను మా మిస్సెస్ చెడ్డదయిపోదు కానీ అక్కడ ఎవరు నాకు ఇంకొక విషయం అర్థం అయితే ఈ మీడియా వాళ్ళు ఎందుకు ఆమెని ఇంత బ్యాడ్ అని తెలిసిన ఇంత ఎంకరేజ్ ఎందుకు చేస్తున్నారు నాకు అదొక్కటి నచ్చట్లేదండి ఇప్పుడు మీరు ఇన్ని ప్రూఫ్స్ తెస్తున్నారు ఆమె గురించి ఇన్ని చెప్తున్నారు ఈ మీడియా వాళ్ళు ఎందుకు ఇట్లా ఆమెని దాచేస్తున్నారు అదే అదే అసలు మాట్లాడకుండా అడ్డమైన ఎందుకు మాట్లాడుతున్నారు ఏమన్నా అంటే మాట్లాడిన వాళ్ళు అందరినీ రాజ్ తరం కొనేసినారు అన్నట్టు మాట్లాడుతున్నారు అంటే మాత్రం ఇప్పుడు ఆమె అన్నప్పుడు మీ దగ్గర ఏమన్నా సాక్ష్యం ఉందా అని అడగాలి వాళ్ళు ఇంటర్వ్యూ చేసేవాడికి దమ్ముండదు ఏదో మాట్లాడుతుంటాడు ఏం మాట్లాడాలో తెలియదు అదే అండి నేనైతే మొత్తం శేఖర్ భాష కాదు శేఖర్ భాష మా హస్బెండ్ అండి ఎవరు అని అడుగుతుంటే చెప్తున్నా అయితే ఒకసారి మధుకర్ నెంబర్ నాకు ఇవ్వండి మేబీ ఏమన్నా ట్రై చేస్తా నేను పేరు చెప్పకుండా అట్లా మాట్లాడుతాను అవినాష్ అని ఎవరైనా అది నేను కొత్తగా వింటున్నా మళ్ళీ ఆమె వల్ల ఒక్కరు చనిపోయారండి నేను నమ్మను ఖచ్చితంగా అది ముగ్గురు నలుగురు చంపేసి ఉంటది ఎందుకంటే ఆమె క్యారెక్టర్ నాకు తెలుసు ఎట్లా స్కిప్ చేసేదా చేసేస్తుందండి మగవాళ్ళని ఆమె గురించి నేను కంప్లీట్ మా హస్బెండ్ కి చెప్పలేదు నువ్వు అలాంటివి దాంతో ఫ్రెండ్షిప్ చేసావా అని అన్నీ అంటారు అంటే అప్పుడు పిల్లలం కదండి అప్పుడు నాకు కూడా ఏం తెలియదు నేను పల్లెటూరు నుంచి వచ్చిందాన్ని సో అట్లా అంటారని కొన్ని చెప్పి కొన్ని చెప్పక చెప్పిన నేను ఎందుకంటే రేపటి రోజు మనం కూడా ఏమన్నా సపోర్ట్ చేయాల్సి వచ్చినప్పుడు ఏంది సడన్ గా ఇప్పుడు చెప్తున్నాం అనేసి అంటాడని ఈ ఇష్యూ కంటే ముందే నేను చెప్పిన ఆమె గురించి ఆమె నాకు టూ థౌజండ్ ట్వంటీ లో టచ్ అయినప్పుడే ఆ ఇట్లా సాయి గురించి నాకు చెప్పినప్పుడు మీ హస్బెండ్ కి పొలిటికల్ గా ఏమన్నా బ్యాక్గ్రౌండ్ ఉందా వాణ్ణి లోపల వేయించాలి అనేసి అడిగింది నన్ను అంటే తప్పు అన్యాయం ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు నీకు అన్యాయం జరుగుతాయి అనేసి చెప్తే సరే సరే అనేసి మెడిటేషన్ ఫోన్ వీడియో కాల్ చేసిందండి సిగరెట్లు కాలుస్తుంది అదేంది లావణ్య నువ్వు ఇంకా ఇలాంటి మానలే నేను విచిత్రంగా అడిగిన ఇంకా ఇలాంటివి మానలేదా అంటే ఏముంది ఇది కామన్ ఇవ్వాలి రేపు అనేసి ఉంటుంది అది విషయం అండి మధుకరి నెంబర్ ఉంటే నాకు పంపించండి నేను మాట్లాడతా మీరు ఇంటర్వ్యూ రోజు ఇస్తున్నట్టున్నారు నేను చూస్తున్నా అవునా నేను ఖచ్చితంగా మనం సపోర్ట్ చేస్తా అండి కాకపోతే ఆమె ఇప్పుడు నేను వచ్చినా నా వాయిస్ ఆమె గుర్తుపట్టేస్తుంది ఇగో ఆమెతో ఈ విషయ ఈ న్యూస్ లీక్ అయిన ఫస్ట్ డేనే ఇన్స్టాగ్రామ్ లో లీక్ అయిన ఫస్ట్ డేనే లావణ్య అని ఫోటో అబ్బో ఈ దరిద్రబ్దేంది ఇందులోకి వచ్చిందని ఫోన్ చేసిన ఫోన్ చేస్తే ఎవరి సంసారాలు వాళ్ళు చూసుకోవాలని అర్థం లేకుండా మాట్లాడుతుంది ఏంది అది నువ్వే నానే అడిగినా జస్ట్ అదే ఒక్క మాటే అడిగినా నేను దానికి ఎవరి సంసారాలు వాళ్ళు చూసుకోవాలి అంటే మాకేం సంసారాలు చూసుకోకుండా ఈమె గురించి చెప్పానా అని నాకు సరే సరేలే అమ్మ మరి జాగ్రత్తగా ఉన్నాను పెట్టేసిన అప్పుడే బ్లాక్ చేసేసిన ఆమె డ్రగ్స్ అనంగానే నాకు డ్రగ్స్ విషయం కూడా ఆమె న్యూస్ మొన్న వచ్చిన తర్వాతే తెలిసింది ఇంత ముందే అయిందంట కదా డ్రగ్స్ది నేను ఇంత ముందు ఇంత ముందు చూడలేదు అమ్మో డ్రగ్స్ అనగానే భయం వేసి దెబ్బకి ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో ఈ ఫోన్ నంబర్ అన్ని బ్లాక్ చేసి పడేసినా ఎందుకండి లేనిపోని పెంటారు రేపటి రోజు ఏమైనా అయినా ఈమె దగ్గర కాల్ అక్కడ మనం మాట్లాడింది ఏముండదు కానీ ఎలాంటి తో మీకేం పని అని కూడా అడుగుతారు అనేసి బ్లాక్ చేసేసిన నేను దాని తర్వాత ఆమె హలో అని మెసేజ్ చేసింది నాకు మాట్లాడిన తర్వాత నేను బ్లాక్ చేసేసిన మేమేతో మాట్లాడి కూడా వేస్ట్ ఏమైనా క్వశ్చన్ వేస్తే రిటర్న్ మనల్నే బ్లేమ్ ఆమె అదేంది మొన్ననే వాడు సాయిగాడే నాకు హెల్ప్ చేస్తున్నాడే మళ్ళీ అనేసి అంటు అంటే ఇప్పుడు మీరు ఎట్లాగో మీ వాయిస్ వస్తే బాగుంటుంది మీకు ప్రాబ్లం అవుతుంది కానీ వాయిస్ నేను ఏం అడుగుతాను అంటే మీరు ఒక పని చేయండి మీరు ఒక పని చేయండి మధుకర్ మధుకర్ ఎవరో అడగ అడగండి మీరు అయ్యో అందరికి తెలుసమ్మా మధుకర్ తో ఇది లైవ్ లో రాలేదు కదా మధుకర్ ఎవరో అడగండి టూ ఇయర్స్ ఫిలిం నగర్ లో రూమ్ లో సింగిల్ రూమ్ లో ఏడు ఉందామని అడగండి ఓకే ఓకే మధుక అట్లా ఫస్ట్ థాట్ వచ్చేది నేనే ఆమెకి నేను కూడా ఉన్నారు కదా కొన్నాళ్ళు మాధవి లత అవును మాధవి లత ఈమె క్యారెక్టర్ బ్యాడ్ అని ఆమె ఎప్పుడో గెట్ లాస్ చేసేసి ఉంటది హండ్రెడ్ పర్సెంట్ నా గెస్ ప్రకారం ఇగో అమ్మాయి కొన్ని ఎథిక్స్ గా మాట్లాడుతుంది నేను ఆమె సోషల్ మీడియాలో నేను ఫాలో అవుతున్నా అమ్మాయి చాలా ఎథిక్స్ గా మాట్లాడుతుంది ఈమె మీ శ్రద్ధ దాస్ ఈ హీరోయిన్లు అందరితో లింకులు ఉన్నాయండి ఆమెకి హీరోయిన్లు అందరితో మాట్లాడుతూ ఉంటది మాట్లాడేది చూపిస్తుంది కూడా చూశాను మరి ఎందుకు మాట్లాడతారు అంటే ఈ హీరోయిన్స్ కి హీరోకి మధ్యలో వరుణ్ సందే శ్రద్ధ దాస్ వీళ్ళిద్దరికి ఏదో నడుస్తుంది అన్న టైప్ లో మాట్లాడుతుంది అవి అది ఎంత వరకుంది అప్పట్లో ఉంటది ఇప్పుడు కో ఆర్టిస్ట్ అన్నాక అప్పట్లో ఇప్పుడు ఫిలిం చేసేటప్పుడు ఫ్రెండ్షిప్ లో ఏదో ఉంటది అవి పట్టుకొని రాయబారాలు చేసిందేమో మధ్యలో ఉండి మేబీ అందువల్ల ఫ్రెండ్స్ అయ్యారేమో అనుకుంటున్నా రాయబారాలు చేసిందేమో హీరోకి హీరోయిన్లకి నా నా గెస్ అదే అదే కరెక్ట్ ఎందుకంటే ఆహా లేదు ఆమెని దగ్గరుండి చూసిన రోహిత్ నేను అమ్మే కిలాడి అండి ఆమెని ఎట్లా అంటే చేప అనమాట పట్టుకునే లోపల జారిపోతుంది చాలా కష్టం ఆమెని పెద్దవాళ్ళ వేసి పట్టాలి పట్టాలంటే ఆమెని గట్టిగా మాట్లాడితే ఈ మధు గురించి ఏంటి అని అడిగి నువ్వు టూ థౌజండ్ ఎయిట్ లో రాజ్ తరుణ్ ఉన్నప్పుడు మరి మధు ఎప్పుడు ఉన్నాడు అని అడగాడు అడగండి మీరు అసలు రాజ్ తరుణ్ ఉయ్యాల జంపాల మూవీకి ముందు ఎప్పుడు ఉయ్యాల జంపాల మూవీ రిలీజ్ అయింది రెండు వేల పద్నాలుగు అండి కరెక్ట్ నా పెళ్లికి ముందు నాకు బాగా గుర్తు టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో నా మ్యారేజ్ అయింది అయితే అప్పుడు పరిచయం జస్ట్ వన్ ఇయర్ బిఫోర్ పరిచయం అయి ఉండాలి అంటే అతను మూవీస్ లో ఆడిషన్స్ ఇస్తున్నప్పుడే ఆమెకి పరిచయం అయి ఉండాలి రెండు వేల ఎనిమిదిలో ఎట్లా పరిచయం ఈమెకి రెండు వేల ఎనిమిదిలో మధు కంటే ముందు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తా నాకు తెలిసింది మధు దాని తర్వాత సాయి దాని తర్వాత ఎంతో మంది ఒక్కరిద్దరు ఉండరు ఆమెకి ఒక్కరిద్దరు అనేసి చెప్పుకోలేము లిస్ట్ తీస్తే ఒక పాతిక మంది వెళ్తారు ఆమె డీప్ లవ్ ఎందుకంటే నేను చూసిన అసలు ఎట్లా ఇట్లా ఆమె స్కూటీ ఉండేది నేను పరిచయం అయినప్పుడు ఇద్దరం ఒకటే స్కూటీలో ఇట్లా నాకు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు తిప్పేదండి దా ఇట్లా ఇంట్లో కు పడి ఏం చేస్తావు దా అనేసి తీసుకెళ్లేది ఇట్లా అస్సలు భయం ఉండదు ఆమెకి నాకు భయంది చీకటి చీకటి చీకట్లో వెళ్తుంటదండి మా అమ్మ నాకు భయం అవుతుంది నాకు డ్రాప్ చేసేసి ఒక రోజు పబ్బుకి తీసుకెళ్లిన రోజు అప్పటికప్పుడు గోవా వెళ్దామంటది నువ్వు వెళ్ళావు నేను రావను నేను రావాలంటే నేను వేస్తే నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశారు గోవా వెళ్ళి రేపు రేపు నైట్ లోపల వచ్చేద్దాం కార్ తిప్పంటది జీవితం ఇది రెండు వేల పదిలో అయితే అప్పటి నుంచి డ్రగ్స్ స్టార్ట్ అయింది గోవా నుంచి మేము మేబీ డ్రగ్స్ అంటే ఏంటో కూడా నాకు అప్పుడు తెలియదు అంటే డ్రగ్స్ అనేది ఒకటి ఉంటదా గంజాయి ఈవెన్ తెలుగులో గంజాయి అనేది అది డేంజర్ అనే విషయం కూడా నాకు అప్పుడు తెలియదు ఎప్పుడు అంటే అన్ని మూవీస్ అన్ని పెరిగిపోయి అన్ని మనం సినిమాలలో చూసి ఏదో అవగాహన నేర్చుకుంటున్నాం కానీ అప్పట్లో ఏం తెలుసు అండి పద్దెనిమిది సంవత్సరాల క్రితం కదా ఇది అప్పుడు మా అంకుల్ కూడా చెప్పేటోళ్ళు అమ్మాయి చాలా డేంజర్ ఉంది ఏదో ఒక రోజు మీడియాకి వస్తాడు అనేసి అన్నాడు అతను చనిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది అన్నట్టుగానే వచ్చింది ఆ పిల్ల ఆ ఇంకొకటి వాళ్ళ పేరెంట్స్ ని విపరీతంగా ఆడుకుంటది నాకు కూడా తెలుసు ఫోన్ లో వాళ్ళ అమ్మని కూడా ఫుల్ తిడుతుంది

ఓకే అమ్మా చూద్దాం ఫ్రీ టైం లో మాట్లాడి ఇలా ఏమన్నా చెప్తాడేమో చూద్దాం సరే సరే ఓకేనా అండి థ్యాంక్ యూ సో మచ్ ఓకే అండి